శ్రీ శ్రీకృష్ణదేవరాయలు విచ్చేస్తున్నారు హో హో.
ప్రణామములు మహారాజా.
మంత్రివర్య మన రాజ్యంలో ప్రజలందరూ క్షేమమే కదా?
చిత్తం ప్రభు. తమ పరిపాలన ఎంతో జనరంజకంగా ఉందని ప్రజలందరూ తమని పొగుడుతున్నారు ప్రభు.
మంత్రివర్య, మనకి పొగడ్తలు వద్దు. ఈ సువిశాల విజయనగర సామ్రాజ్యంలో ప్రజలందరూ క్షేమంగా ఉండాలనేదే మా కోరిక.
చిత్తం ప్రభు. కానీ
అదేమిటి మహామంత్రి, చెప్పడానికి ఏదో సంకోచిస్తున్నట్లున్నావు?
క్షమించండి ప్రభు, అడవిలోని ఏనుగులన్నీ వచ్చి విజయనగర సామ్రాజ్యంలోని ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి ప్రభు.
అవునా? ఆ ఏనుగులను బంధించి మన గజశాలలో ఉంచండి. వాటికి యుద్ధం చేయడంలో తరఫీదిప్పించండి.
ఆజ్ఞ ప్రభు.
మహారాజుల వారికి ప్రణామములు. ఎవరో కళాకారులు తమ దర్శనానికై వేచి ఉన్నారు.
ప్రవేశపెట్టండి.
నమస్కారం మహారాజా.
నమస్కారం. ఎవరు మీరు? ఏం పని మీద వచ్చారు?
మహారాజా, మీరు కళా పోషకులను విని నా గాన విద్యను ప్రదర్శించడానికి వచ్చాను.
అవునా? ఓహో, అలాగా. మాకు కళలన్నా కళాకారులన్నా చాలా ఇష్టం. చూసి ఆనందిస్తాం. ప్రదర్శించండి.
అయితే నాదొక ప్రశ్న మహారాజా.
ఏమిటా ప్రశ్న?
నా గాన విద్యను పరీక్షించి నా మాతృభాష ఏదో కనిపెట్టగలరా?
అదెంత పని, కనిపెట్టగలం. ముందు మీ గానాన్ని వినిపించుము, మాకు చాలా ఉత్సాహంగా ఉంటుంది.
అలాగే, నేను ఒక పాట పాడతా మహారాజా.
సరే, పాడుము.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్నా తీయనంట.
బాగుంది. ఈమె తెలుగు పాటను తెలుగులోనే చాలా చక్కగా పాడింది. ఈమె యొక్క పాటతోనే ఈమె మాతృభాష ఏదో తెలియకుండా ఉంది.
ఏమిటి మహారాజా, మళ్ళీ మీ మళ్ళీ మీలో ఏదో ఆలోచిస్తున్నట్లున్నారు? నా మాతృభాష కనిపెట్టారా?
గాయనీమణి, ఇదే పాటను కన్నడ భాషల్లో పాడగలవా?
పాడగలను మహారాజా, ఆలకించండి. అమ్మ హాడో లాలి హాడు అమృతకింత మధురవంతే.
బాగుంది. ఇదే పాటను ఇంగ్లీష్ భాషలో పాడగలవా?
పాడగలను మహారాజా. Mom singing cradle song greater than nectar very sweetest.
బాగుంది. ఈ గాయనీమణి మూడు భాషల్లోనూ చాలా చక్కగా పాడింది. కానీ ఈమె మాతృభాష ఏదో బయటపడకుండా ఉంది.
ఏమిటి మహారాజా, మళ్ళీ మీలో ఏదో ఆలోచిస్తున్నట్లున్నారు? ఇంకా ఏ భాషలైనా పాడమంటారా? తమిళం, మలయాళం, ఒరియా, హిందీ, పంజాబ్.
వద్దు, ఇంకే భాషల్లోనూ పాడవద్దు.
అయితే నా మాతృభాషను కనిపెట్టారా?
అదే ఆలోచిస్తున్నాను.
ఈ సువిశాల విజయనగర సామ్రాజ్యంలో నా మాతృభాషను కనిపెట్టే వాళ్ళే లేరు. అయితే మా
ఆగుము గాయని, ఆగుము. మంత్రివర్య, నీవు వెంటనే వెళ్ళి తెనాలి రామకృష్ణుని తోడుకొని రమ్ము.
చిత్తం ప్రభు. ఆజ్ఞ ప్రభు.
ఆంధ్ర భోజుల వారికి అభివాదం.
రామకృష్ణ, ఈమె అన్ని భాషల్లోనూ మా చాలా చక్కగా మాట్లాడగలదు. అన్ని భాషల్లోనూ చాలా చక్కగా పాడగలదు.
అయితే ఈ గాయని బహుభాష కోవిదురాలన్నమాట.
రామకృష్ణ, ఈమె మాతృభాష ఏదో కనిపెట్టగలవా?
కానీ నాకు ఒక రాత్రి గడువు ఇచ్చ
సరే, అటులనే కానిమ్ము.
ఈనాటి సభ ముగిసినది. రేపటి సభలో కలుద్దాం.
మీకు రాజ మర్యాదలతో విందు ఏర్పాటు చేయించాం, కూర్చోండి.
అలాగే, మీరు కూడా కూర్చోండి.
ఇదే మీకు పసందైన విందు, ఆరగించండి.
అలాగే, దానికేం భాగ్యం.
కైతలు కొర్రి.
తోడుకంతిని తోడుకంతిని.
Please take chapati.
Yes, I will take, I will take. పకోడీలే లేదు లేదు.
మహారాజు గారు అన్నట్టే ఈ ఈ గాయని బహుభాష కోవిదురాలే. ఈమె మాతృభాషను కనిపెట్టడం ఎలా?
ఏమిటి కటికవి గారు, ఏదో ఆలోచిస్తున్నట్లున్నారు?
మరేమీ లేదు. ఇప్పుడు మీకు విశ్రాంతి కావాలి కదా. ఇన్ని గదుల్లో ఏ గది బాగుంటుందో అని ఆలోచిస్తున్నాను.
అలాగే, నేను ఎన్నో రాజ్యాలు తిరిగాను, ఎంతో మందిన రాజులను కలిశాను. ఏ ప్రాంతంలోనైనా నేను సర్దుకోపోగలను.
అలా కాదు, మీకు ఈ ప్రత్యేక గదిని ఏర్పాటు చేయించాం. ఈ గదిలో మీరు నిశ్చితంగా నిద్రించవచ్చు.
అలాగే.
శుభరాత్రి. తలుపులు వేస్తు.
మీకు కూడా శుభరాత్రి.
తలుపులు వేసి రెండు గడియలైంది. ఈమె నిద్రించిందో లేదో చూడాలి. ఈమె మాతృభాషను కనిపెట్టాలంటే ఇదే మంచి ఉపాయం. ఈ నకిలీ పామును ఈమె మీద వేస్తా. ఆవు ఆవు ఆవు.
రాజగంభీర మూడు రాయల గండ శ్రీ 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 శ్రీకృష్ణదేవరాయలు విచ్చేస్తున్నారు. హో హో.
నమస్కారం నమస్కారం మహారాజా, కూర్చోండి.
ప్రణామములు మహారాజా.
మంత్రివర్య.
చిత్త ప్రభు.
మన రా మన సభలో విశేషాలేమిటి?
మరేం లేదు ప్రభు, తమరు ఇటు సాహిత్యంలోను అటు సమరంలోను నేర్పరులు. అందుకే ఈ విజయనగర సామ్రాజ్యంలోని ప్రజలందరూ తమని పొగుడుతున్నారు ప్రభు.
మంచిది. కానీ నిన్నటి దినమున ఆ గాయనిమణి మాతృభాష ఏదో కనిపెట్టలేకపోయాను.
చింతించకండి ప్రభు.
చింతించకుండా ఎలా ఉంటావు మహామంత్రి?
రామకృష్ణుడు ఆ పని చేసే ఉంటాడు. అదిగో మాటల్లోనే వచ్చాడు. రా వికట కవి, నీకు నుండు నూరేళ్ళు.
జయము జయము మహారాజా, జయము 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 మహారాజా, జయము జయము.
మంత్రివర్య.
చిత్తం ప్రభు.
నీవు వెంటనే వెళ్ళి ఆ గాయకురాళ్ళని తోడుకొని రమ్ము.
ఆజ్ఞ ప్రభు.
రామకృష్ణ, ఈమె మాతృభాష ఏదో కనిపెట్టావా?
కనిపెట్టాను ప్రభు.
అవునా? ఆ పని నువ్వు మాత్రమే చేయగలవు. ఇంతకీ ఆమె మాతృభాష ఏది?
కన్నడ ప్రభు.
కన అవునా? ఎలా కనిపెట్టావు వికట కవి?
మరేమీ లేదు ప్రభు, ఆమె నిద్రిస్తున్న సమయంలో ఆమె మీద ఒక నకిలీ పామును వేశాను. ఆమె లేచి చూడగానే ఆ పామును చూసి ఆవు ఆవు అని అరిచింది. ఆవు అంటే కన్నడలో పాము అని అర్థం ప్రభు.
గా ఆ, రామకృష్ణ, ఈమెకు అన్ని భాషలు వచ్చు కదా, కన్నడ భాషలోని ఎందుకు అరిచినట్టు?
మరేమీ లేదు ప్రభు, ఎవరికైనా భయము, బాధ, ఆవేశము వస్తే వాళ్ళు అరిచేది వాళ్ళ మాతృభాషలోనే ప్రభు.
అవునా? రామ రామకృష్ణ, నీ తెలివి అమోఘం, అపూర్వం. గాయనిమని మాకు గట్టి పరీక్ష పెట్టు. మీ ప్రతిభని మేము మెచ్చుకున్నాం. మంత్రివర్య.
చిత్తం ప్రభు.
గాయకురాలికి వెయ్యి వరహాలు ఇప్పించుము.
ఆజ్ఞ ప్రభు.
మహాప్రసాదం. చివరిగా నాకు మాట మహారాజా.
ఏమిటది? ఇంకే బహుమానమైనా కావాలా గాయనిమణి?
వద్దు మహారాజా, నా మాతృభాషను కనిపెట్టడమే ఒక పెద్ద బహుమానం. నేను ఎన్నో రాజ్యాలు తిరిగినా నా మాతృభాష కనిపెట్టే పండితుడు ఎక్కడ కనిపించలేదు. కానీ తమ రాజ్యంలో ఇలాంటి పండితులు ఉండడం మీకు గర్వకారణం. మీ కీర్తి ప్రతిష్టలు దశ దిశలా వ్యాప్తించి మీ పేరున చిరస్థాయిగా నిలబడుతుంది. మీరు పరిపాలించిన కాలం స్వర్ణయుగంగా పిలువబడుతుంది సార్.
వెళ్ళిరమ్ము తెలుగదేలయన్న దేశంబు తెలుగేను తెలుగు వల్లబుండ తెలుగు కండ ఎల్ల నృపుల గొలువ ఎరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగులెస్తా
అద్భుతం ప్రభు మహా అద్భుతం
శ్రీకృష్ణదేవరాయల మహారాజుల వారికి శ్రీకృష్ణదేవరాయల మహారాజుల వారికి శ్రీకృష్ణదేవరాయల మహారాజుల వారికి.
జై జై. జై.
ధన్యవాదాలు.